kavali మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై అక్రమ కేసులు బనాయించడం దారుణమని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ధ్వజమెత్తారు. kavali మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులను కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిలు పరామర్శించడం జరిగింది. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కుటుంబ సభ్యులను వేధించడం మంచి పద్ధతి కాదని పేర్కొన్నారు. ఈ విషయంలో పోలీసు అధికారులు ఆలోచించాలని వారు కోరారు. అన్నవరం క్వారీలో జరిగే అక్రమాలపై త్వరలోనే చలో అన్నవరం కార్యక్రమాన్ని చేపట్టనున్నామని వివరించారు. ఈ మేరకు త్వరలోనే తేదీని ఖరారు చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు.
లేనటువంటి వాళ్ళని, సంబంధం లేనటువంటి వాళ్ళని ముద్దాయిలుగా చేర్చి ఆ కుటుంబ సభ్యుల్ని తీసుకొచ్చి మేము వేధిస్తాము అంటే మేము చూస్తూ ఊరుకునేటువంటి ఉండదు. ఏదైనా సరే అటువంటి విషయంలో జిల్లా ఎస్పీ గారు పునరాలోచించాల్సింది. కుటుంబ సభ్యుల్ని తీసుకువెళ్ళి రాత్రులు మహిళలని వేధిస్తున్నారు, పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. సంబంధం లేనటువంటి వ్యక్తులు ఈరోజు పాపం ఆ రాజేష్ అనే పిల్లవాడిని గతంలో తీసుకువెళ్ళారు, పోలీసులు పాపం కొట్టారు, మేము వెళ్ళి మాట్లాడాం. ఈరోజు మరలా ఇంకో కేసు నమోదు చేశారు. నమోదు చేసి ఆ కుటుంబంలో పాపం వాళ్ళ భార్యని తీసుకెళ్లి హింసిస్తున్నారు. తీసుకెళ్లడం పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకోవడం. ఏమి అధికారం ఉంటే పోలీసులు కుటుంబ సభ్యుల్ని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టేటువంటి హక్కు అధికారం మీకు ఎవరిచ్చారనేటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది అందరం కలిసి స్టేషన్ల మీదకి పోతాం. స్టేషన్లో ఉండేటువంటి సిబ్బంది మాకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఏ కారణంగా మీరు తీసుకువెళ్ళారనేటువంటి దాని మీద. కాబట్టి మీ ఇష్ట ప్రకారం మేము ఆడతాం, అధికారం మా చేతుల్లో ఉంది, పోలీసులు మా చేతుల్లో ఉన్నారు. కాబట్టి పోలీసులు మా చేతుల్లో ఉన్నారు కాబట్టి మేము ఇదే విధంగా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తా ప్రతి ఒక్కరి మీద కక్ష సాధింపులు పాల్పడతా ఉంటే ఉపేక్షించేది ఉండదు, ఊరుకునేది ఉండదు. మేము నెల్లూరులో ఉంటాం, నాయకులు ఉంటాం, అందుబాటులో ఉంటాం. తప్పనిసరిగా నేను ఎమ్మెల్సీగా నా సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నటువంటి నియోజకవర్గానికి సంబంధించి అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తలు, మిగతా శాసన మండలి సభ్యులు అందరం కూడా మూకుమ్మడిగా ఇక్కడ రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఖచ్చితంగా దానికి సంబంధించి పోలీసులు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. మరలా చెప్తున్నాం, ఈరోజు పోలీసులు కేసు పెట్టారు. ఈ కేసుతో పాటు రెవెన్యూ జిల్లా కలెక్టర్ గారు కానీ మైనింగ్ వాళ్ళు కానీ అసలు అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందా లేదా, ఆ అక్రమ మైనింగ్ జరుగుతుంటే మీరు ఎందుకు గమ్ముకున్నారు? ఈ రోజు కూడా, ఇప్పుడు కూడా, ఈ క్షణంలో కూడా అక్కడ అక్రమ మైనింగ్ ద్వారా ఉన్నటువంటి మెటీరియల్ తరలించబడుతుంది. అంటే అధికారాన్ని అడ్డు పెట్టుకుని మీరు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే అక్రమాలకు పాల్పడుతుంటే చూస్తూ ఊరుకోవాలా? ప్రశ్నిస్తే కేసులు పెడతారా? కాబట్టి వీటి మీద తప్పనిసరిగా జిల్లాలో ఉండే అందరి నాయకులు మాట్లాడుకున్నాం. ఇది ప్రతాప్ రెడ్డి విషయంలో ఒక్కడి విషయంలో ఈరోజు పాపం ఆయన మీద కేసు పెట్టడం, ఆయన ఇబ్బందులు పెట్టాలనేటువంటి ఆలోచన చేయడం, ఆ కుటుంబం పట్ల ఏదో అగౌరవంగా ప్రవర్తించడం ఇవన్నీ సరైనటువంటి పద్ధతి కాదు. తప్పనిసరిగా ఏదైతే మైనింగ్ ఉందో వాస్తవాలు ప్రజలకు తెలియాలి, దోపిడీ ప్రజలకు తెలియాలి. జరుగుతున్నటువంటి కావలి నియోజకవర్గ దోపిడీ ప్రజలు వెలుగు చూడాలి, ప్రజలు చూడాలి, అది వెలుగులోకి రావాలి. అది సుబహాన్కు సంబంధించినటువంటి మనీ స్కామా, దాంట్లో ఎవరెవరు దోచుకున్నారు, ఎవరెవరు దానికి సంబంధించినటువంటి సూత్రధారులు పాత్రధారులు ఉన్నారు, ఎవరికి దాంట్లో వాటాలు అందాయి, వీటన్నిటి మీద కూడా వాస్తవాలు బయటపడతాయి. దీనితో పాటు చలో అన్నవరానికి పిలుపునిస్తున్నాం. తేదీని కూడా రేపు ఖరారు చేస్తాం. ఖరారు చేసి నేరుగా జిల్లాలో ఉండేటువంటి అందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, శాసన మండలి సభ్యులు, మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు అందరం జిల్లాలో ఉండేటువంటి వాళ్ళందరం అక్కడికి వెళ్తాం. మీడియాను కూడా తీసుకువెళ్తాం. మీరు అవసరమైతే ఇతర అధికారులు కూడా రండి, మాకేం అభ్యంతరం లేదు. అక్కడ ఎంత పరిమితం ఇచ్చారు, ఎంత అనుమతులు ఉన్నాయి, ఏ విధంగా దోపిడీ జరిగిందనేటువంటి వాస్తవాలు వెలుగు చూడాల్సినటువంటి అవసరం ఉంది. అలా అందరం కలిసి మీ స్టేషన్లోకి వచ్చి ముట్టడిస్తాం. మీరు లాఠీ చార్జ్ చేస్తారా లేదు ఎన్కౌంటర్లు చేసినా సరే సిద్ధంగా ఉన్నాం, ఏమీ భయపడడం. మా నాయకుల్ని కార్యకర్తలను కాపాడుకునేది ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటిది తెలిసినటువంటి వాళ్ళం. కాబట్టి మమ్మల్ని మేము ఒకటే చెప్పాం, మమ్మల్ని జైల్లో వేస్తే జైల్లో ఉన్న రోజులు మాత్రం మా గళం మోగబోతుంది. అక్కడి నుంచి వచ్చిన వెంటనే మేము గళం విప్పుతాం. మాకున్నటువంటిది ఈరోజు మా నాయకుడికి ఈరోజు మాట్లాడాం. పాపం ఆయన ఈరోజు ప్రతాప్ రెడ్డి లాంటి సౌమ్యుడి మీద కేసు పెట్టారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు బాధపడ్డారు. ప్రత్యేకించి ఆ కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మానసిక ధైర్యం చెప్పండి. నేను కూడా మాట్లాడతాను కుటుంబ సభ్యులతో. అందరం అండగా ఉందాం, పార్టీ అండగా ఉందాం, మీరు అందరూ అండగా ఉండండి. నా మాటగా స్థానికంగా ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు చెప్పండి, అందరం అండగా ఉందామని చెప్పి చెప్పి. కాబట్టి ఒక్క ప్రతాప్ రెడ్డి మీద ఈరోజు మీరు అందరూ కలిసి దాడి చేయాలి అనుకుంటే ఈరోజు ప్రతాప్ రెడ్డికి మద్దతుగా ఎంతమంది అహోరాత్రులు కష్టపడుతున్నారు. మేమందరం కూడా ప్రతాప్ రెడ్డి కోసం అరెస్ట్ కోసం కానీ దేనికైనా సరే సిద్ధంగా ఉన్నాం. రాబోయేటువంటి రోజుల్లో మీరు యాభై వేలతో గెలవాల్సినటువంటి ప్రతాప్ రెడ్డిని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించేటువంటి పరిస్థితి. కక్ష సాధింపుల్ని కావలి నియోజకవర్గ ప్రజలు హర్షించరు. శాంతియుతంగా ఉండేటువంటి వాళ్ళని హర్షిస్తారు తప్ప మేము మా ఇష్ట ప్రకారం పోరాటం చేస్తామంటే కావలి నియోజకవర్గ ప్రజలు తెలివి కలిగినటువంటి వాళ్ళు, ఎన్నో సందర్భాల్లో విలక్షణమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి వాళ్ళు, ఎన్నోసార్లు అందరూ ఒకరికి ఓటేసినా సరే కావలి నియోజకవర్గ ప్రజలు వాటికి భిన్నంగా వ్యవహరించినటువంటి వాళ్ళు, ఆచి తూచి నడిచినటువంటి వాళ్ళు. కాబట్టి అటువంటి వాళ్ళతో మీరు ఆటలాడుకుంటున్నారు రాజకీయ.
రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి గురించి మా అందరికంటే కూడా బాగా తెలుసు. ఆయన హంతకుడా? ఏ విధంగా మీరు ఆ కేసులు పెట్టగలరండి? మీకు తెలియదు ఆయన గురించి? ఆయనకే కాదు, ఇక్కడ ఉండే కావల్లో ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు కదా. ఆ విధంగా కేసులు పెట్టచ్చా? త్రీ not seven కేసులు కానీ ఇవన్నీ కూడా అసలు ఎట్లా పెట్టాలని మీ మనసు అనిపిస్తుంది. ఆయన ఒక ప్రాంతంలో ఒక మైనింగ్ చేస్తా ఉన్నారు. ఆ మైనింగ్కి సంబంధించినటువంటి ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి ఒక డ్రోన్ పంపించినారు. సరే, ఆ డ్రోన్ పంపించడం మీకు తప్పు అనిపించింది. ఎస్, అక్కడ అది ఒక గవర్నమెంట్కి సంబంధించినటువంటి ల్యాండ్, అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతా ఉందని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. సరే, దాంట్లో వాస్తవాలు తెలుసుకొని ప్రజలకు తెలియజేయాలన్నది ఒక భావన, లేదా గవర్నమెంట్కి ఒక కంప్లైంట్ ఇవ్వాలన్నది ఒక భావన. గవర్నమెంట్లో మీరు ఒక భాగం, మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ మీరు తీసుకుంటారా, యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది మీ ఇష్టం.
కానీ దాని వాస్తవాన్ని బయటకు తీసుకురావాలని చెప్పి డ్రోన్ పంపించినారన్నది మీరు మీరు చేస్తున్నటువంటి ఆరోపణ. ఓకే, అది తప్పు అనిపించింది, మీరు కేసు పెట్టండి, డ్రోన్కి సంబంధించినటువంటి కేసు పెట్టండి. అంతేగాని అక్కడ ఉన్నటువంటి వ్యక్తులను పట్టుకొని వాళ్ళ చేతుల్లో కత్తులు పెట్టి ఈ డ్రోన్ని అక్కడ కావ్య కృష్ణారెడ్డి గారు ఉన్నారా లేదా వెరిఫై చేయడానికి డ్రోన్ పంపించి అక్కడ ఉంటే గనక కత్తులతో తీసుకెళ్లి ఆయన్ని హతమార్చాలన్న ఆలోచనతో ఈ ఇదంతా కూడా జరిగిందని చెప్పి చెప్పడానికి మీ మనసుకి, మీ మనసాక్షికి మీకే తెలుసు ఇదంతా కూడా ఫాల్స్ కేసు అనే విషయం తెలుసు. రెండో పాయింట్ కూడా ఏంటి, ఆ రోజు ఎమ్మెల్యే గారు కావల్లో లేరని కూడా అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. ఆయన లేని సందర్భంలో ఈ డ్రోన్ కానీ ఈ కత్తులతో పంపించారని చెప్పి అనడం కూడా ఈరోజు కావల్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక ఫేక్ కంప్లైంట్, ఫేక్ కేసు అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉన్నారు. అలాంటిది మీరు ఏమన్నా అటవీ ప్రాంతమా, డ్రోన్లతో ట్రేస్ అవుట్ చేసి ఒక మనిషిని ఎక్కడున్నారో క్యాచ్ చేసి అక్కడ ఒక షూట్ చేయడమా, లేకపోతే కత్తులతో ఆయన మీద హత్యాయత్నం చేయడమా అన్నది ఈ అవసరమా? ఈ కావలి లాంటి పట్టణంలో అంత అవసరం ఉంటుందా? చేస్తారా? అందులో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు లాంటి ఒక మంచి సౌమ్యుడు అలాంటి పరిస్థితులు తీసుకొని వస్తారా? మా అందరికంటే మీకే బాగా తెలుసు కదా ఆయన గురించి.